హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నాటుకోడి పులుసు. నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలి, ఏ ఐటమ్స్ తీసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే కోడిని మంచిగా ఫ్రెష్గా చేసి కొంచెం పసుపు రాసి ఈ కట్ చేసి ఈ విధంగా తీసుకోవాలి. ముక్కలైతే కావాల్సిన ఐటమ్స్ ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, బండ పువ్వు, బిర్యానాకు, కొత్తిమీర, కొంచెం వెల్లిపాయల ముద్ద, కుడుక పొడి, మసాలా ఇలాచి రెండు కలిపి పౌడర్ అయితే తీసుకోవాలి. ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి, సాల్ట్, పసుపు, కర్రీ ఆయిల్. ఈ ఐటమ్స్ తీసుకొని అయితే ఈరోజు నాటుకోడి పులుసు అయితే చేయబోతున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బౌల్ అయితే పెట్టేసాం. కర్రీ ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత బండ పువ్వు, బిర్యానాకైతే వేసేయాలి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసేయాలి. మొత్తం మొత్తం వేసేసి బాగా కలపాలి. దీంట్లోకి మిర్చి కూడా యాడ్ చేయాలి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. దాంట్లోకి అల్లం పేస్ట్ యాడ్ చేయాలి. అల్లం పేస్ట్ వేసి ఒక 1 మినిట్ అయితే బాగా కలపాలి, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు. మసాలా ఇలాచి పొడి, ధనియాల పొడి వేసి బాగా కలపాలి. నెక్స్ట్ కుడక పొడి, తాలింపు అయితే చాలా బాగా వేగిపోతుంది. దాంట్లోకి కొంచెం కరివేపాకు వేసి కలపాలి. ఇప్పుడు పసుపు వేసి బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత నాటుకోడి ముక్కలను అయితే మొత్తం వేసేయాలి. మొత్తం వేసేసి బాగా కలపండి.
మొత్తం కలిపేసి ఒక 5 మినిట్స్ అయితే కప్ అయితే వేసి ఉంచాలి. 5 మినిట్స్ తర్వాత కప్ తీసి చూద్దాం ఏ విధంగా ఉడికిందనేది. చూడండి, చాలా బాగా ఉడికిపోతుంది కర్రీ అనేది. చాలా బాగా వచ్చింది. ఇంకాసేపు అయితే ఇలాగే కప్పు వేసి ఉడకనిద్దాం. మళ్ళీ ఒకసారి కప్ తీసి చూద్దాం. చాలా బాగా వచ్చింది కర్రీ అనేది. దీంట్లోకి ఎల్లిగడ్డ ముద్దనైతే యాడ్ చేద్దాం. దీంట్లోకి కారం 3 అండ్ 4 స్పూన్స్. స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. 2 స్పూన్స్ సాల్ట్ వేసి బాగా కలపాలి. మొత్తం కలిపేసి ఒక 1 మినిట్ అయితే కప్ వేసి ఉంచాలి. 1 మినిట్ తర్వాత కప్ తీసి చూద్దాం ఏ విధంగా ఉడికిందనేది. చాలా బాగా ఉడికింది. ఇప్పుడైతే దీంట్లోకి వాటర్ అయితే యాడ్ చేయాలి. చూడండి, చాలా బాగా వచ్చింది కర్రీ అనేది. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. నాటుకోడి పులుసు కదా, కొంచెం సూప్ అయితే ఎక్కువనే తీసుకోవాలి. అందుకే వాటర్ అయితే కొన్ని ఎక్కువనే తీసుకొని ఉడకబెట్టేయండి. చూడండి, చాలా బాగా వచ్చింది. ఒక 20 మినిట్స్ అయితే కప్ వేసి ఉడకనిద్దాం. 20 మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. 20 మినిట్స్ తర్వాత కప్ తీసి అయితే చూద్దాం ఏ విధంగా ఉడికిందనేది. చూడండి, కర్రీ అనేది చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకొని కలిపేసుకోండి. నాటుకోడి పులుసు అంటే ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది. చూడండి, నాటుకోడి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.